Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు నా వీడియో నేను టమాటా పచ్చడి కోసం ఆవాలు జీలకర్ర అయితే తీసుకొచ్చిన. ఇవైతే చెక్క లవంగాలు, ఇవైతే మా అల్లుడు దుబాయ్ నుంచి తీసుకొచ్చి, మా అల్లుడు మా బిడ్డ మా ఇంటికి వచ్చేటప్పుడు మా పాప వాళ్ళ అత్త అయితే ఇవి ఇచ్చి పంపింది. ఇవి చెక్క లవంగ ఇలాచి కొన్ని కిస్మిస్లు కొంచెం పిస్తా పప్పు అయితే ఇచ్చి పంపింది. ఇవి సౌదీ నుంచి తెచ్చినవి, కొంచెం టేస్ట్ వేరే ఉంటాయి. ఈ చెక్క లవంగ కూడా మంచి స్మెల్ వస్తాయి. నేను ఇంకా మార్నింగ్ అయితే 5వ తారీఖు మార్నింగ్ ఫ్రెండ్స్ ఇది నేనైతే ఉప్మా చేసిన, తర్వాత మ్యాగీ కూడా చేసిన. ఉప్మా అయినా మ్యాగీ అయినా ఏదో ఒకటి తింటాడని చేస్తే మా బాబు అయితే ఏం తినలేదు. మా మనవడు టిఫిన్లు తెప్పించిన టిఫిన్ కూడా తింటలేడు. మా మ్యాగీ అయితే మా పాప చేసింది. కొన్ని వాటర్ వేసుకొని మ్యాగీ ఉడికించుకొని తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, ఒక ఎగ్ అయితే పగలగొట్టి వేసుకుంది. కొంచెం సాల్ట్ కూడా వేసి ఇలా ఫ్రై చేసుకొని ఆ మ్యాగీ ప్యాకెట్లో వచ్చిన మసాలాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మ్యాగీ వేసుకొని కలుపుకున్నది. మ్యాగీ ఈజీగా చేసుకోవచ్చు అని అందరు చేసుకొని తింటారు. నేను మ్యాగీ చేయలేదు ఎప్పుడు. నాకు మ్యాగీ తినాలనిపించదు, చేయను నేను. మా పాప వాళ్ళు వస్తే మా చిన్న పాప కానీ మా పెద్ద పాప కానీ చేసుకుంటారు. నేను ఎక్కువ ఉప్మా, ఇడ్లీ, టిఫిన్లో ఇడ్లీ ఉప్మా తప్పితే ఏం తినను. దోశలు కూడా ఎప్పుడో ఒకసారి తింటా. తర్వాత ఇక మా ఆయన అయితే మటన్ తీసుకొచ్చిండు ఒక అరకిలో అంతా. సాయంత్రం బర్త్డే పార్టీ ఉందని మాకు భోజనాలకు అక్కడికే పిలిచిండ్రు. ఇక మధ్యాహ్నం వరకు అరకిలో అయితే మటన్ తీసుకొచ్చిండు మా ఆయన. మటన్ 2 సార్లు కడిగి పక్కన పెట్టుకొని గ్యాస్ అంటించుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క లవంగా పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసి ఫ్రై చేసి టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకొని, అరకిలో కాబట్టి కొంచెం కొంచెం వేసుకున్నా, కొంచెం కారం వేసుకొని కారం కూడా మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలు కూడా వేసుకొని నూనెలో కొంచెం ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించుకొని తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. సాయంత్రం అయితే మేము బర్త్డే పార్టీకి వెళ్ళినాం. ఇక మా అక్క వాళ్ళ మనవరాలు ఈ పాప, ఈమె బర్త్డే చేస్తుంటే పిలిచిండ్రు సాయంత్రానికి, మాకు అందరికి అక్కడికే వెళ్ళినాం. నేను వీడియో తీసుకుంటుంటే మా కోడలు అయితే నన్ను బాగా ఆగమాగం పట్టించింది, అట్లా కాదు ఇట్లా కాదని. నాకు వచ్చినట్టు నేను తీసుకుంటున్నా వీడియోలు. ఈ పాప అయితే కేక్ కోసింది. మా ఫ్యామిలీ బాగా పెద్ద ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళందరినీ తీయలేదు, వాళ్ళు చూపించొద్దన్నారు. ఇక మా అన్న ఒక్కనే తీసిన. మా అన్న మా వదినని పిలుస్తున్నాడు ఫోటోలు దిగురా అని. ఇక మా అన్న వాళ్ళ మనవడు ఆ బాబు. వీళ్ళైతే మా అక్క బావ ఫ్రెండ్స్. మా రెండో అక్క. మేము 10 మెంబర్స్. వాళ్ళందరికీ ఎవరిని చూపించలేదు, మా పెద్దక్క రాలేదు, లేకుంటే మా పెద్దక్కని చూపించేదాన్ని. మా పెద్దక్క వీడియోలు తీస్తే ఏమనదు. ఇక మా అక్క మా బావ, మా బావకైతే ఒక కాలు లేదు, కానీ చాలా యాక్టివ్గా ఉంటాడు మా బావ. వాళ్ళైతే ఇది biryani, chicken pakoda, chicken biryani, chicken pakoda, గోంగూర బోటి అయితే ప్రిపేర్ చేసిండ్రు. సాంబారు, పెరుగు పచ్చడి అయితే ప్రిపేర్ చేసిండ్రు ఫ్రెండ్స్.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.